శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 1వ కీర్తన 12వ వచనం బి భాగం. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులు. యెహోవా త్రోవలయందు నడుచువారు ధన్యులు. దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించువారు ధన్యులు. ఈ విధంగా వాక్యంలో అనేక విషయాలు మనం చూడగలం. ప్రభువే మనకు ఆశ్రయ దుర్గమని, ఆ ప్రభువుని మనం నమ్మి విశ్వసించి ఆయనపై ఆధారపడి లోకంలో జీవించినప్పుడు ధన్యకరమైన జీవితాలు కలిగి వర్ధిల్లింప చేయగల దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అనునిత్యము దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆ ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పొందుకుని సంఘములో సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగి వర్ధిల్లే కృపాభాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.